దండములు సమర్పించుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి తండ్రులకు తల్లులకు హృదయపూర్వకంగా దండములు సమర్పించుకుంటూ భగవతి విషయము మహాత్ములతోని ఇంటే మనము బాగుపడేది. ఇది బ్రాహ్మీ ముహూర్తము అంటే చాలా చాలా మంచి కాలం, టైము మంచి టైం. ఏమి టైము అంటే మనకు నాలుగిటి నుంచి ఎనిమిదిటి దాకా నాలుగు గంటల సేపు మనకు చాలా ఉత్తమమైనటువంటి మనసు ఉంటుందట. ఇక అది మన అదృష్టం. ఆ ఉత్తమమైనటువంటి మనసు ఉండేటందుకు కూడా మన అదృష్టం. ఎట్లా అంటే ఈ టైంలో ఏమి తిందాము ఏమి చేస్తామని ఉండదటనండి. ఎనిమిది అయిందంటే ఇక అన్ని ప్రయత్నాలు ఉంటాయి, కానీ ఎనిమిది లోపల ఏది చేసుకున్నా మహాత్ములతో సరదంట అయితేమాట. మహాత్ములు ఎన్నెక్కళ్ళనో భారతదేశంలో చాలా చాలా అక్కల్లా సాధు సత్పురుషులు ఎప్పుడు ధ్యానము జపము నామము ఎవరితో అనిపించుడు వాళ్ళ అనుడు నిజంగానే చూస్తామంటే అది ఏదో అదృష్టం పండింది మీ ఘర్షపూర్తిలో. మీరు పెద్ద శ్రీమంతులో కారో నాకు అదంతా తెలియదు, నేను శ్రీమంతం సంగతి చూడలేను. కానీ మంచి నామము కాలంలో నామం చేస్తాడు వేల మందితోని మీరు కూడా అదే సాధు సాధు సత్పురుషులల్లా మీరు కూడా సమానస్తులే. ఎందుకు ఈ టైములో ఈ రోజులో ఈ గడిజలో ఈ దినములో ఏ దినమైతే ఉన్నదో దినము దినము అంటే ఏ దినము అంటే భగవంతుణ్ణి తెలిసిందే నిదానమైనటువంటి దినమట. దినము దినము అంటే మనకేమంటారు, ఈ భగవంతుణ్ణి నామం తలవకపోతే తద్దినమేనట్నండి. నాకు తెలియదు, నేను చెప్తుంటే ఇంట ఎట్లా తద్దినము అంటే నువ్వు ఏమి అయి పుట్టినవు, ఎందుకు పుట్టినవు, ఎట్లా వచ్చినవు, వచ్చి ఏం చేసుకొని పోతానని వచ్చినవు. ఎనభై నాలుగు లక్షల జన్మాలల్లా ఇది ఒక్కటే జన్మ అవకాశం ఉన్నది, బుద్ధి ఉన్నది, జ్ఞానం ఉంది, ఇది చెయ్యాలని ఉంటది, నీకు అన్ని ఇష్ట ఇష్టాలు ఉంటాయి. అన్ని పశుపక్షాదులు పిల్లలు గనయా, భర్తలు గారా, భార్యలు గారా, పిల్లలు గారా, గృహం ఉండదా? మన ఇంట్లోనే ఇంత గూడు పెట్టుకొని నాదే ఇల్లు అంటది. అది అన్నిటికీ ఇల్లు ఉన్నట్టు మనకి ఇల్లు ఉన్నది, మనకు వేరే సొంతం లేదండి. మీరు ఎంత కష్టపడి కట్టుకున్నా నేను ఇదంతా నా ఇల్లు అంటావు. ఏ సీమకాల నుంచి మొదలు పెడితే ఏ పశుపక్షాదులు కూడా మన ఇంట్లో గృహంలో ఉండేటువంటివి కూడా అవి కూడా నా ఇల్లు అంటాయి. దానికి దీనికి ఏమి సమానం ఉందండి? మానవ జన్మ వచ్చినందుకు ఎట్లయితే నేను బాగుపడాలి, ఏం చేస్తే నేను తరించుతా, ఏమి చేస్తే నేను ఈ గడ్డకెక్కుతా. ఇటువంటి సంసారాలల్లా ఎన్నో ఉంటాయి. ఈ సంసారాలల్లా అన్ని చేసుకోవాలని చెప్తారు మహాత్ములు. ఏది చేసుకోక ఇడిసిపెట్టకు, నీ భార్య పిల్లలను సాదుకో, సాదుకోకపోతే కూడా బాగుండదు. మమత పెట్టిండు కాబట్టి పిల్లలకి ఎట్లయినా ప్రోచకర్తన చేయాలి. అదే పోచకర్తనలాని ఉండద్దు, మనసంతా భగవంతుడి మీద ఉండాలి. ఎట్లయితే ఉంటదండి భగవంతుడి మీద అంటే చాలా చిన్నగా ఒక కథ చెప్పుకుందాం.
మహాత్ములు ఏడిపోయినా మంచి పనులు చేయించుతారు కాబట్టి ఒక జాగల చాలా మంచి ఘట్టమైనటువంటి ఘట్టం చెప్తాడట ఒక హరిదాసు. ఒక ఆమె పాపం గొల్లామె, గొల్లోళ్ళు అంటే మీరు ఏమనుకోకండి, ఆ గొల్లామె పక్క ఊరికి పోయి పాలు పెరుగు అమ్ముకచ్చుకునే అమ్మ. ఆ పాలు పెరుగు అమ్ముకచ్చుకునేటందుకు పోయేటందుకు నడుమ ఒక నది, నదిలో పడవ పడవ ఎక్కి అవతల ఒడ్డుపోయి ఆ పాలు పెరుగు ఖర్చు చేసుకొని పైసలు తీసుకొని వచ్చేది. బాగా నీయతమానే బతికింది పాపం. చిన్న తరగతి వాళ్ళే నియతిగా బతుకుతారండి. నేనైతే అంట మా అటువంటి వాళ్ళంతా పెద్దరికానికే బతుకుతాం. అయితే ఆ అమ్మాయి కూడా ఆడికి పోయిందట. హరిదాసు కథ చెప్తుండగా కూర్చున్నదట. చాలా మంచి కథ వచ్చింది ఆనాడు ఘట్టంలో. ఆ ఘట్టం వచ్చే వరకల్లా ఏదైనా దాటచ్చు, కానీ సంసారం దాటుడు చాలా కష్టం. సాగరం కూడా దాటచ్చండి, పెద్ద పెద్ద వాగులు వచ్చినా దాటచ్చు, మరి ఒక్క సంసారం దాటుడే కష్టము అని వచ్చిందట. ఆ మాట విన్నాక ఏమనుకున్నదట, సాగరమైనా దాటచ్చు అన్నాడు. ఏ భగవంతుడు పట్టుకున్నాక సాగరం కూడా దాటచ్చు అంటే మీ ఘర్షకృతికి అదే ప్రభావం వచ్చింది అనుకుంటా నేను. అనుకుంటా అంటే మెరిసిందంతా బంగారం కాదండి. అయ్య పోయినాక ఈడికేలి ఈ ప్రవచనం అయిపోయినాక దిగుముఖం పట్టకూడదు కదా. ఒక్కటే నేను చెప్పేది ఏం లేదు. ఇరువారు దాకా ఎంతైతే మనసు పెట్టుకున్నారో ఆ టైంకు కూడా మన వాళ్ళు కొంచెం నిర్ణయం చేసిండ్రు. ఆ టైంకు ఏదో భగవన్ నామమా, జపమా, లేకుంటే భగవద్గీత పారాయణమా, భజననా, భజనలో కొంచెం పాల్గొనేటువంటిది ఏముంటది అంటే నేను ఏం చేసినా ఏమి చెయ్యాలి, ఏమి చేస్తే నేను బాగుపడతానటువంటి భావం పెట్టుకొని చెయ్యండి. మీరందరూ ఇంకా మాకన్నా ఎక్కువనే అవుతారు. మేము ఇంతనే ఉన్నాము, ఇంక ఇంతకు పోలే పోవాలి అని ప్రయత్నం ఉంది కానీ సచ్చదాకా సాము చేసుడే కానీ ఉద్దం చేసుడు ఎప్పుడు అన్నాడట. సచ్చదాకా సాము మీదనే ఉన్నాడట. ఇక ఉద్దం ఎప్పుడు చేసుడు, సచ్చతందుకే వచ్చే అని కాకుండా బాగా ప్రయత్నం చేస్తే బాగుపడతాం. కాబట్టి ఆ అమ్మాయి కూడా మాట విని రాంగ మళ్ళా ఎప్పటోళ్ళు భగవన్నామం చేసుకుంటా నది ఒడ్డుకెళ్ళి మళ్ళా తన ఒడ్డు దాకా వచ్చేదాకా భగవన్నామం చేసుకుంటానే పడవ ఎక్కకుండా నడిచొచ్చిందట. అమ్మో భగవన్నామములు ఇంత బలం ఉన్నది, నాకు అస్సలు తెలియదు, ఇలా మహాత్ముడు చెప్పేపటికే కానీ నాకు అస్సలే తెలియదు అని చాలా సంతోషపడ్డదటనండి. మనము ఇటింత అటింత మనసు పెట్టుకుంటాం కాబట్టి మనకు భయం చేత మనం సరైనటువంటి ఒడ్డుకెక్కము. ఆమె పూర్ణ విశ్వాసంతో ఒడ్డుకెక్కింది కాబట్టి ప్రతిరోజు ఏడు రోజులు సప్తాహం అయితే ఏడు రోజుల కనుక అదే పాలు పెరుగు తీసుకుపోవాలి, అమ్ముకోవాలి, ఇదే భగవన్నామం చేసుకోవాలి, చూసుకుంటా వినుకుంటా వచ్చేది. ఆ భగవన్నామంతోనే కాలం గడిపింది. ప్రతిరోజు ఏడు రోజుల దనక కాలం గడిపింది. ఎందుకంటే ఏడు రోజులు ఏడు రోజులు అంటారంటే మనకు ఏ ఏడు రోజులు అంటారు నాకు తెలియదు కానీ ఇక ఆదివారం నుంచి శనివారం దాకా ఏడే రోజులు, మళ్ళీ రోజు రాదు కదా. మహాత్ములు కూడా అదే చెప్తారు కాబట్టి ఆ ఏడు రోజులు అయినాక అయ్యగారి దగ్గరికి పోయిందట, నీ బాంచ నీ కాలు ముక్త మా ఇంటికి వస్తే బాగుండు.
ఎందుకమ్మా నీ ఇంటికి? కాదు కాదు, మా గుడిసెలో గిట్ల నీ పాదం పెట్టి రావాలి, నా మా గుడిసెలో గిట్ల పాదం పెట్టి రావాలంటే సరే మంచిది అనుకొని తను కూడా వచ్చిండట. ఒడ్డుకు నిలబడ్డట. ఒడ్డుకు నిలబడి ఏమన్నాడట, ఏమి అమ్మా తీసుకొచ్చినావు కానీ మరి పడవలేదు కదనే, ఎట్లా పోదామంటే, అయ్యా నువ్వు చెప్పినావు కదా భగవాన్ నామంతోని సాగరం దాటొచ్చు అని చెప్పినావు, సంసారం దాటుడు చాలా కష్టం అన్నావు, సంసారం ఎట్లుంటే గట్ల నడుతుంది కానీ భగవన్నామంతోనే దారిచ్చిండయ్యా భగవంతుడు, నాకు మహాత్ముడు చెప్పిన నుంచి నేను పడవనే ఎక్కుతలేనయ్యా, నేను నడిచే వస్తానంటే కోతను గోలు యోలన్నా ఇచ్చిన రూపాయో ఆటానో ఇంత ములగట్టుకుని నేను సప్తాహం చేసి నేను మా ఇంటికి పోయి మా పిల్లలకు ఈ పైసలు ఇచ్చి చూయించుతానంటే ఈ గొల్లమ్మ ఈ నదిలో తీసుకుపోయి నా పైసలు పోతాయి, నేను పోతా. పైసల మీద ఎంత పిచ్చి ఉంటుందండి, పానం పోయినా సరే అనిపిస్తుంది, అదైతే ఇట్లా పట్టుకోవాలి. అయ్యో నీ పట్టుకునుడు సల్లంగా ఉండ, ఏడు దాకా పట్టుకుంటావు, ఏం చేసి పట్టుకుంటావు, అది తీసుకొని ఎటు పోతావు, నీ పైసా నీ చేతులు ఉండగా నీ ప్రాణం పోతుంది, ఆ పైసా నీకేమన్నా అక్కరకొస్తుందా? ఈ నామం అన్యక్క అక్కరకొస్తుంది కాబట్టి ఆ మహాత్ముడు కూడా ఈ గుళ్ళ ఆమె ఎటో తీసుకుపోయి నన్ను మన మతం ముంచేటట్టున్నది అనుకున్నాడట. ఏం కాదు నీ బాంచని నీ కాలు మొక్త, జర దొడ్డుగా మాట్లాడతామంటే నాకు కూడా గవే మాటలు వస్తాయి, ఎందుకంటే షానిగా చదువు రాదు, అక్షరమే తల్లి అక్షరమే తండ్రి అక్షరమే మంచి లక్షణంబు అని చదువు వస్తే చాలా వివరాలు దొరుకుతాయి, కానీ చదువు రాక అది దురదృష్టం. ఇప్పుడు ఏంది అయ్యో కొనుక్కుంటే వచ్చేది కాదు, ఎవరు నన్ను ముట్టుకుంటే వచ్చేది కాదు, చదువు వచ్చిన వాళ్ళు ముట్టుకుంటే వచ్చేది. అట్లాగెట్టయితే ఎంతమందిని ముట్టుకుందుమో, ఏ నాకు ఇంత చదువు రావాలి, అది లేదు. కాబట్టి మనం ప్రయత్నంగా బతికేది దొడ్డు కాలంలో దొడ్డు మాటలతో దొడ్డు ప్రభావంతో దొడ్డుగా బతికి దొడ్డుగా తిని చాని తిండి వద్దు, చాలా మనము మంచి ఆభరణాలకు కోరికలు పడద్దు. ఏ నేను దొరకపోతే రా అయ్యా నీ బాంచ నీ కాలు మొక్తాను, సంసారం అన్న దాటరాదు కానీ సాగరం దాటచ్చు అన్నావు, ఏడు రోజుల నుంచి నేను అట్లనే వస్తున్నాను, గొర్ర గొర్ర గుంజుకొని పోయిందట. కొత్తలు ఏడబోతాయో నాయన అనుకుంటుండు, ఆ నడిమి పోయినాక పానం ఏడబోతుందో అని అట్లా అనుకుంటుండు. ఎట్లనో ఇటు అటు ఆమె భగవన్నామం చేసుకుంటా నిన్న మొన్నటికన్నా గురువు గారిని పట్టుకున్నది కాబట్టి గురువు గారి పుణ్యము తనకు రావన్నా తన పుణ్యమే గురువు గారికి పోతుందట. అది ఎంత విశ్వాసం అండి. చాలా పశ్చాత్తాపమే పరిహారం అవటానికి మనకు పాపాలు ఉన్నా పశ్చాత్తాప పడితే పోతుంది అంటే, అంటే చేసి మళ్ళీ పశ్చాత్తాప పడితే పోతుందని కాదు, చేసినే ఓడగొట్టుకోవాలి అనుకోవాలి కానీ ఇంకా చేస్తానే అనుకోవద్దట. అయితే ఆయన దోలుకొచ్చిందట, గుడిసెలకు దోలుకొచ్చిందట, మంచిగా పాదాలు కడిగిందట, మంచిగా దర్బాసన వేసిందట, కుసుండ పెట్టిందట. అయ్యా నేను ఏడు రోజుల నుంచి పడవెక్కే పైసలన్నీ జమ చేసిన నీకు ఇస్తానండి, నాకు ఇక అంతకెక్కువ లేదు, నా దగ్గర పైసలు లేవండి, నేను ఇట్లా పాలు వేరుగా అమ్ముకోవాలి, సా సామాగ్రి కొనుక్కొచ్చుకోవాలి, తినాలి, గంతకే ఉన్నా నేను ఎక్కువ శ్రీమంతం కాదు. కానీ ఈ ఏడు రోజులు పడవెక్కే పైసలు నీ కొరకు దాసిన కాబట్టి ఇవే పైసల రూపాయలు నీకు దక్షిణ ఇస్తున్నా, అంతకు తప్ప నాకేం లేదు అంటే ఆమెను ఊకే ముఖం చూసిండట, అమ్మా నీకెంత హృదయం ఉన్నది, నీకెంత మనసు ఉన్నది, కానీ ఎన్ని జన్మాల పుణ్యమో ఇంత ఉండి మాత్ములు దొరికి ఆ మాట విని మనం జీర్ణించుకొని ఎన్నో ఎంతో మంది ఒక్క మాట తిడితే పన్నెండు సార్లు యాద్ చేసుకుంటాము. ఒక్క మాత్ముడు చెప్పిన మాటను మనం ఎందుకు యాద్ చేసుకుంటలేము? మనకు కూడా పూర్వజన్మ పుణ్యాలు కావాలి. పూర్వజన్మ పుణ్యాల కన్నా ఎక్కువ ప్రయత్నం కావాలి, అది ఉండాలి, పూర్వజన్మ పుణ్యం ఉండాలి. లేదు పెట్టి పుట్టు పుట్టి పట్టన్నాడు, నువ్వు పెట్టే పుట్టకపోతే పుట్టేం పడతావు? పట్టేటందుకు వీలు లేదు. కానీ నువ్వు సామాన్యం కట్టుకోనట వరన్నం కావాలంటే అవుతుందా? కాదు. కానీ బాగా భగవన్ నామము ఎట్లనో దొడ్డు మాటతోనో సన్న మాటతోనో భగవన్ నామంతోనో మనం బాగుపడతాము. ఇరవై నాలుగు గంటలల్లా అశ్రద్ధ చేసుకుంటే అశ్రద్ధ అంతా పాపం లేదు, శ్రద్ధంతా పుణ్యం లేదు. శ్రద్ధ కావాలి.